హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెష్ అయ్యి వాష్రూమ్లో నుండి బయటకు వచ్చిన అభిజ్ఞ డ్రెస్ వేసుకుని అద్దం ముందు కూర్చొని జడ వేసుకుంటూ ఆఫీస్లో జరిగింది గుర్తు చేసుకుంది. శశాంక్ పక్కన తనకి భార్యగా దక్కిన గౌరవంకి నిజంగానే ఆకాశంలో తేలుతుండగా అతను అమెరికా ఎత్తుకెళ్ళిపోతాను అన్న మాట గుర్తురాగానే మాత్రం డల్ అయిపోయింది ఒక్కసారిగా. మీరు ఎలాంటి వారైనా సరే మీ ప్రేమ నాపై నా పైన ఆకాశాన్ని అంటినా సరే నేను మీతో అమెరికా రాలేనండి. మీ దారి వేరు, నా దారి వేరు అయినప్పుడు మీ మీద ఏ ఫీలింగ్ పెంచుకున్నా మీరు దూరం అయ్యాక మీ మీద ప్రేమతోనూ నేను డిప్రెషన్లోకి వెళ్ళినా నా అమ్మా నాన్నని బాధ పెట్టలేను. దానికంటే ఏ ఫీలింగ్ పెట్టుకోకుండా ఇలాగే ఉండటం బెటర్ కదా. అగ్రిమెంట్ ప్రకారం ఇంకో పది రోజులు మీతో ఇలాగే ఉంటే చాలు. తర్వాత మీరెవరో నేనెవరో ఆఫీస్ గురించి మర్చిపోవాలి. లేకపోతే ప్రియాన్సీగా పరిచయం అయ్యాక మేము దూరం అయితే స్టాఫ్ నా ఎదురుగా మాట్లాడకపోయినా వాళ్ళు చూసే చూపులు నేను తట్టుకోలేను అనుకుంది బాధగా. అభి అని పిలుస్తున్న పిలుస్తూ వస్తున్న తల్లి గొంతుకి కళ్ళు తుడుచుకొని జడ వేసుకుని తను. రూమ్లోకి వచ్చిన ఆవిడ బొట్టు పెట్టుకున్న కూతుర్ని చూసి, ఏంట్రా ఇక్కడే ఉన్నావు, కనీసం కాఫీ కూడా తాగలేదు అంటూ కప్ని కూతురు చేతిలో పెట్టారు. ఫ్రెష్ అయి తాగుతామని అనుకున్నానమ్మా, అందుకే డైరెక్ట్గా రూమ్కి వచ్చాను. ఎలా ఉందిరా ఆఫీస్? పెద్దగా ఉంది. నేను అన్నది చిన్నగా ఉందా పెద్దగా ఉందా అని కాదు, నీకు అందులో వర్క్ చేయటం ఇష్టమా కదా అని అడిగాను అని కసి అని కసిరారావిడ. శశాంక్ గారు టైం ఇచ్చారమ్మా, లివిన్లో ఉన్నాం కదా, టెన్ డేస్ తర్వాత మండే ఆఫీస్లో జాయిన్ అవ్వమన్నారు. మరి అబ్బాయి గురించి ఏం ఆలోచించావు? చెప్తాను కానీ నువ్వు ముందు చెప్పు. నీకు నాన్నకి శశాంక్ మన ఇంటి అల్లుడు ఓకేనా? అబ్బాయి ఏంటే బంగారం, ఎంత మంచివాడో, అలాంటి వాడిని ఎవరు వదులుకుంటారు చెప్పు. నేను మీ నాన్న మీ నాన్న మీరు అగ్రిమెంట్ చేసుకున్నారని ఆగాం కానీ లేకపోతే నీ ఒపీనియన్ గురించి ఒకటి రెండు సార్లు అడిగి మరీ ఖాయం చేసేవాళ్ళం ఈ సంబంధం. నేను ఈ పెళ్లి చేసుకుంటే అమెరికా వెళ్ళాలమ్మా, అక్కడికి వెళ్తే మిమ్మల్ని సంవత్సరానికి ఒక్కసారైనా చూసే వీలుంటుందా అంది బాధగా. అబ్బాయిని ఇక్కడే ఉండమని చెప్దాం అభి, అతను ఒప్పుకునేటట్టు అయితే ఇంత బాధ ఎందుకు నాకు అనుకుని టైం ఉంది కదా చూద్దాంలే అమ్మా అంది నవ్వుతూ. చూద్దామని కాదు అభి, నువ్వు ఒప్పు ఒప్పుకునేలా నీ ఆన్సర్ ఉండాలి. నిన్ను పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలంటే ఎన్నో ఎంక్వైరీలు చేయాలి. ఆ అబ్బాయి మంచివాడా కాదా అని చూడాలి. పెళ్ళైతే నిన్ను ఎలా చూసుకుంటాడో చూడాలి. ఒకవేళ మన ముందు నటించి పెళ్ళయ్యాక అతని అసలు స్వరూపంలోకి మారితే నువ్వు బాధపడి, నిన్ను చూసి మేం బాధపడి జీవితాంతం అలాగే బాధపడుతూ కూర్చోవాలి. పిల్లలు పుట్టారా?
పుట్టినా మారుతాడని గ్యారంటీ లేదు. కానీ శశాంక్లో నీ మీదున్న అభిమానాన్ని, ఇష్టాన్ని చూశాను నేను. నిన్ను సాయంత్రం నిన్న సాయంత్రం నువ్వే చూసావు కదా, మీ నాన్న ఇచ్చిన డబ్బుల్ని తిరిగి ఆయనకే ఇచ్చి, ఇవి నాకు అవసరం లేదు, మీ తోటమాలికి ఇవ్వండి అని చెప్పి మీ నాన్నని కించపరచకుండా నిన్ను పిలిచి నీతో రంగయ్యకు డబ్బులిప్పించి నీకు ఆయన ఆశీస్సులే కాకుండా మీ నాన్న గౌరవాన్ని కూడా పెంచాడు. అలాంటి భర్త కా భర్త కానీ అల్లుడు కానీ ఎవరికి దొరకడు దొరుకుతాడు చెప్పు. ఒకందుకు ఈ లివిన్ని ఇలా మార్చినందుకు నిన్ను మెచ్చుకోవాలి అభి. లేకపోతే మనకి శశాంక్ గురించి తెలిసేది కాదు. పెట్టి పుట్టావురా నువ్వు అని తన చుట్టూ చేతులు తిప్పి ముటికలు విరిచి బుగ్గపై ముద్దు పెట్టారు యమున గారు. అమ్మా, నువ్వు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు. ఏదైనా టెన్ డేస్ తర్వాతే తెలుస్తుంది తెలుస్తుంది. అప్పటి వరకు నీ ఆత్రాన్ని ఆపుకో. సర్లే అని ఖాళీ కప్ తీసుకుని వెళ్ళిపోయారావిడ. నేను అతను చేసే మంచి పనులకి ఇంప్రెస్ అవ్వచ్చు, కానీ నాలో లవ్ పుట్టాలి కదా. పైగా అతని బిహేవియర్ నా దగ్గరికి వచ్చేసరికి చేతులు నోరు ఊరకుండవు. అంటే అతని ఉద్దేశం ఏంటి? నీ దగ్గర మాత్రమే ఇలా ఉంటాననా, లేక ఇంకేదైనానా? ఇది కరెక్ట్గా అడగాలి తన్ని అనుకుంటూ లేచిన అభిజ్ఞ ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు శశాంక్. సడన్గా అతను వచ్చేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి అడుగు వేసి, ఏంటి ఇలా వచ్చారు? తలుపు తట్టి రావాలని తెలీదా అంది సీరియస్గా. వైఫ్ రూమ్లోకి డోర్ నాక్ చేయకుండా వచ్చే రైట్ హస్బెండ్కి ఉంది సత్యభామ. మీరింకా నా హస్బెండ్ అవ్వలేదు, కానీ నేను నిన్ను వైఫ్ అనుకుంటున్నాను సత్యభామ. ఇంతకీ ఎందుకు వచ్చారు ఇక్కడికి? సండే వచ్చాను ఇంటికి. ఒక్కసారైనా ఇల్లు మొత్తం తిప్పి చూపించావా? అయితే కిచెన్లో ఉంటావు, లేదా గార్డెన్లో ఉంటావు, లేదా నీ రూమ్లో ఉంటావు అన్నాడు వెటకారంగా. సారీ గుర్తులేదు, పదండి చూపిస్తానని కిందికి తీసుకెళ్లి అభిజ్ఞ కిచెన్, హాల్, డైనింగ్ చూశాడు కాబట్టి గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళింది. ఇది గెస్ట్ రూమ్. తాతయ్య నానమ్మ వచ్చినప్పుడు వాళ్ళకి స్టెప్స్ ఎక్కడం వీలు కాదు కాబట్టి ఇక్కడ ఉంటారు. మరి మీ grandma grandpa, I mean aunty parents? వాళ్ళు ఎక్స్పైర్ అయ్యారు శశాంక్ గారు. సారీ బట్ ఎలా? తాతయ్యకి హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. ఆ దిగులుతో సంవత్సరం తిరగకుండానే అమ్మమ్మ చనిపోయింది. హో, మరి మీ గ్రానీ అండ్ గ్రాండ్పా ఎక్కడ? వాళ్ళు ఊర్లో ఉంటారు. మాకున్న టె టెన్ ఎకరా ల్యాండ్ని కౌలుకిచ్చి అక్కడే హ్యాపీగా ఉంటున్నారు. మొన్నటి వరకు హాలిడే వస్తే అమ్మ నాన్న నేను అక్కడికి వెళ్ళేవాళ్ళం. ఒక్కోసారి నాన్నకి కుదరకపోతే అమ్మ కూడా ఇక్కడే ఉండిపోయేది. నన్ను తాతయ్య నన్ను తాతయ్య తీసుకెళ్ళిపోయేవారు. నన్ను తీసుకెళ్తావా ఈసారి? చిన్నప్పుడు చూశాను విలేజ్ని. అది కూడా మా గ్రాండ్మా వెంట వెళ్ళి. ఆవిడ చనిపోయాక మళ్ళీ వెళ్ళలేదు. అదేంటి అని అడిగింది అభిజ్ఞ. ఇద్దరు గెస్ట్ రూమ్ నుండి బయటకు రావడంతో స్టెప్స్ ఎక్కుతూ గ్రాండ్పా మ మమ్ పెళ్లి కాకముందే ఎక్స్పైర్ అయ్యారు. గ్రాండ్మాకి మమ్ ఒక్కరే కాకుండా పిన్ని కూడా ఉంది. మమ్ జాబ్ చేయకపోతే కష్టమని తనే జాబ్ చేసి ఫ్యామిలీని చూసుకుంది. మమ్ సిటీలో ఉంటూ జాబ్ చేస్తూ మంత్లీ అమౌంట్ గ్రాండ్మా వాళ్ళకి పంపించేది. డాడ్ మమ్ని ఒకసారి బస్ స్టాప్లో చూసి ఇష్టపడ్డారు. డైరెక్ట్గా వెళ్ళి ప్రపోజ్ చేశారు. ముందు డాడ్ ఎవరో తెలియకపోయినా తన స్ట్రైట్ ఫార్వర్డ్ నచ్చి తన ఫ్యామిలీ గురించి చెప్పి ఒకవేళ మ్యారేజ్ చేసుకున్నాక నా శాలరీ మా ఫ్యామిలీకే ఇస్తాను అని చెప్పి కండిషన్ పెట్టింది. డాడ్ కూడా ఓకే చెప్పి గ్రానీ గ్రాండ్పాని తీసుకుని ఊరెళ్ళి గ్రాండ్మా ని ఒప్పించి సింపుల్గా మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ అయ్యాక కూడా మమ్ చెప్పినట్టే గ్రాండ్మాకి మనీ పంపించేది. మమ్ ప్రెగ్నెంట్ అని తెలిసాక ఓపిక ఉన్నంత వరకు జాబ్ చేసి లీవ్ తీసుకుంది. అదే టైంలో మంచి మ్యాచ్ వచ్చిందని మా పిన్ని మ్యారేజ్ కూడా పెట్టుకున్నారు. ముందు మమ్ శ్రీమంతం చేశాక పిన్ని మ్యారేజ్ చేశారు. నైన్ మంత్స్ అయ్యాక నేను పుట్టడంతో డాడ్ మొహం వాడిపోతే మా గ్రాండ్మా మొహం వెలిగిపోయింది. అదేంటి గ్రాండ్మాకి కొడుకులు లేరు కాబట్టి గ్రాండ్ సన్గా నేను పుట్టానని ఆవిడ సంతోషం. డాడ్కి డాటర్ పుట్టలేదని బాధ అలా అన్నమాట. బట్ మెల్లగా దాన్ని డాడ్ యాక్సెప్ట్ చేశారు. అందరికంటే నన్ను ఎక్కువ గ్రాండ్మానే నే ప్యాంపర్ చేసేది. స్కూల్కి సెకండ్ సాటర్డే వచ్చినా చాలు నేను గ్రాండ్మా దగ్గరికి వెళ్ళిపోయేవాడిని. అతి ఇష్టం అంత ఇష్టం నాకు తనంటే. ఆవిడ చనిపోయాక నేను డిప్రెస్ అయిన రోజులు కూడా ఉన్నాయి. నన్ను డైవర్ట్ చేయడానికి డాడ్ ఒక్క స్టడీనే కాకుండా గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేయించేవారు. అందులో సైకిల్ రేసింగ్ ఎక్కువ అట్రాక్ట్ చేయడంతో రేసింగ్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసేవాడిని. సైకిల్ రేసింగ్ నేను అమెరికా వెళ్ళాక కూడా వీక్లీ వన్ రేసింగ్లో పార్టిసిపేట్ చేశాను. అలా నేను సైకిల్ గురించి పూర్తిగా తెలుసుకున్నాను. అందుకే నీ సైకిల్ని రిపేర్ చేయించాను. మీ మీరు మీ గ్రాండ్మా ని మిస్ అవుతున్నారు కదా అని అడిగింది అభిజ్ఞ బాధగా అతని కళ్ళల్లో లైట్గా తిరిగిన నీళ్లను చూసి. Yes, I miss my grandma. Please మీరు బాధపడకండి. గ్రాండ్మా ఎక్కడికి వెళ్ళలేదు. మిమ్మల్ని ఆవిడ చూస్తూ ఉంటారు. మీ నవ్వులో ఎప్పటికీ ఉంటారు. మీరిలా ఏడిస్తే ఆవిడ కూడా బాధపడతారు అంది ఓదారుస్తూ. నో, నేనేం ఏడవట్లేదు. నా స్మైల్ అంటే గ్రాండ్మాకి ఇష్టం అన్నాడు చిన్న స్మైల్ చేస్తూ. అయ్యో, మాటల్లో పడిపోయి మర్చిపోయాం. ఈరోజు మూవీ మనం మూవీ చూద్దామని అనుకున్నాం కదా అంది అతని బాధ పోవాలని మాట మారుస్తూ. అవును కదా, విరూపాక్ష మూవీ. నిన్నట్లాగే ఈరోజు కూడా మీ రూమ్లో ల్యాప్టాప్లోనే చూద్దాం. ఎస్, నీ రూమ్ నీ పక్క రూమ్ చూసి పైన టెర్రస్ కింద గార్డెన్ కూడా చూసేసి ప్లాన్ చేసుకుందాం. ఓకే అంది అతను డైవర్ట్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ. This is my room అంది రూమ్లోకి తీసుకెళ్తూ. ఎక్కడికక్కడ బద్దికగా ఉన్న వస్తువులను చూస్తున్న అతను నైస్ అన్నాడు.